ఏం చేయాలని అనగాలన్న లేకపోతే అండగాలన్నా తప్పవేంద్రుడి కాళ్ళు పట్టుకోవాలన్నా కాళ్ళు పట్టుకొని ఈ మాటలు మాట్లాడే కండి అని మా నేను చెప్పాలన్నా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడటాను నేను ఇదే చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ ఫైర్ బ్రాడ్ ఉండి ఇవాళ తను ఎన్ని ఎన్ని తాళ కంటితో నాకు తెలుసు డాక్టర్కి నాకు తెలుసు ఫైల్ నా ఫైల్ ఇవ్వలేను ఆయన దగ్గర అట్లా మాట్లాడతాడు అని ఉన్నా మాట్లాడున్నాయి రేవంత్రెడ్ అండి ఏర్పడితే మాట్లాడతాడు అండి ఆయన మా అమ్మతో అసలు ఆయన తక్కువ మాట్లాడిందే ఉండదు ఇష్టంపుడు అండి అంటే బీజీలో అంత చురుకుని భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పటివరకు బయటికి రాలేదు నేను ఇవ్వాలి చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు అందరూ ఖర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు ఖర్గే ఉన్నారు అందరు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేసుకున్నాడా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడగానే వెంటనే రేవంత్ రెడ్డి పక్కనున్న తల్గేకి హిందీలో ఎందుకే ఇంటికి రానియా ఏమన్నంతే ఏదో ఒకటి చెప్తుంది పది పిటిషన్లు పట్టుకొని వస్తుంది పది పనులు పట్టుకుని వస్తుంది ఈ పని అంటది ఆ పని చేయంటది ఈ పని చేయంటది మరి ఏడికి పోవాలండి పని చేయద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తున్నప్పుడు పోయిన ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పుడు ఎవరున్నారు అక్కడ జ్యోతి ఏది సార్ జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మాయి ఏడ్చిందా దేని గురించి ఏడ్చింది ఏడ్చిందా ఏమని చెప్పి చెప్పండి గట్టి చెప్పమ్మా ఇంకా గట్టించే నేను అందుకనే పట్టించుకోను అని పెద్దగా ఫాస్ట్ గా మాట్లాడలేను తర్వాత ఏడొచ్చి డాలీ శర్మ గారు కూడా వచ్చారు కదా డాలి శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసేదండి డాలి శర్మ వచ్చి తనని కూర్చొని తన్ని చేసే బీసీ లని దొక్కుతున్నారు బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తగ్గడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వెనుంచి పిచ్చని అంట కడుతున్నారు ఈ అంటగట్టు ఏదో మా నాన్నకి ఆమె కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్ హిట్ టీవీ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి